హల్లెలూయా, హల్లెలూయా. వింటూ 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 అలా డిమ్ అయిపోతాం కదా, నేనే డిమ్ అయిపోతాను. హల్లెలూయా. ఇంకా 2 మాటలు ఉన్నాయి, అయిపోతే ఫ్రెష్ అయిపోవచ్చు. హల్లెలూయా. దేవుడు సిలువలో పలికిన 7 మాటల్లో ఇది 5వ మాట, నాకు ఇచ్చిన 5వ మాట, నాకు ఇచ్చిన బాధ్యత 5వ మాట. నన్ను ప్రిపేర్ అవ్వమన్నారు. అయితే ప్రిపేర్ అవ్వడానికి రెడీ అయ్యాను, కానీ మళ్ళీ మూసేసాను నేను. ప్రిపేర్ అవ్వాలంటే చెప్పడం రావాలి, నాకు రావట్లేదు. ఒకటే చేశాను, ప్రభా ప్రేయర్ చేస్తాను, ప్రిపేర్ అయితే నేను చేయలేను, ప్రిపేర్ అవ్వలేను, ఇంక ఇది ప్రిపేర్ అయితే సాయంత్రం అయిపోతుంది ప్రభా, ఇంకెందుకు, అందుకని ప్రిపేర్ అవ్వలేదు నేను. దేవుడు పలికిన 5వ మాట యోహాను 19:28. ఎక్కువ రెఫరెన్స్ చెప్పను, ఎక్కువ బైబిల్ తీయకండి. బైబిల్ చూడడం వల్ల చాలా మిస్ అవుతాం మనం. ఇలా కిందకి తలదించడం వల్ల నేను చెప్పిన వాళ్ళు చాలా మిస్ అవుతాం. నేను చాలాసార్లు మిస్ అయ్యాను కూడా. ఓకే, దేవుడు ఒకసారి చదువుతారా అది?
తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనం నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను.
స్తోత్రం. దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాము. దేవుడు దప్పిక కోసం ఆయన పరితపించాడని ఆ సన్నివేశంలో, ఆ సిచ్యువేషన్లో మనకు తెలుస్తుంది. దాహం దాహం అని. నేను ఒక మాట చెప్తాను. సంసోను యుద్ధం చేసి అలసిపోయాడు. మనం ఒకసారి 3 సార్లు కిందకి పై బిల్డింగ్ కిందకి బిల్డింగ్కి వెళ్తే ఒక బాటిల్ ఇవ్వా అని బన్నుని అడిగేస్తాం. సంసోను యుద్ధం చేసి అలసిపోతే అది ఎడారి ప్రాంతంలో దేవుడికి తెలుసుండి ప్రభా నాకు వాటర్ కావాలని అంటే స్పాట్లో భూమిలోంచి వాటరు పుట్టింది. అలాంటి ఆయన్ని అదేంటి సార్ ఆయనకి దాహం దాహం అని అడుగుతున్నాడంటే ఆ దాహం కాదు, అది ఆ దాహం కాదు, ఆయనకున్న దప్పిక వేరు. నిజంగా ఆయనకే వాటర్ కావాల్సి వస్తే మనం ఎవరు ఇవ్వవసరం లేదు, కింద వాళ్ళు కూడా ఇవ్వవసరం లేదు. ఆయనకి ఆ దాహం కాదు. నిజంగా ఆ టైంకి ఆయనకి ఆ చిరకను కూడా ఎందుకు అందించారంటే అది పస్కా పండుగ ప్రాంతం, ఆ సందర్భం అది. ఆ సందర్భంలో వాళ్ళు తెచ్చుకున్న వైన్ని కిందన వైన్ ఒక చిన్న పాత్రలో వేసుకొని, అది పస్కా టైం అన్నమాట. ఆ పండగ టైంలో ఇప్పుడు కూడా చేస్తారు అది. వైన్ను తాగుదామని తెచ్చుకున్నారు వాళ్ళు. అది అందులోని కొంత వేరే కెమికల్ కలిపి ఆయనకి ఇస్తే ఇప్పుడు వరకు చాలా బాధ పెట్టాం, ఇప్పుడు వరకు ప్రాణం పోయేంత వరకు కూడా మనం బాధ పెట్టాం, అతనికి ఓపిక అనేది లేదు. ఈ మూమెంట్లో అతను కొద్దిగా ఇస్తే ఓపిక వస్తుంది కదా అన్న మూమెంట్లో అతని చిన్నగా టచ్ చేశారు. అది ఒక ఎనస్థీసియా అనమాట. ఎనస్థీసియా అంటే మత్తు. చూడండి, ఎప్పుడన్నా సరే మనం ఎప్పుడన్నా ఏం తినకపోయినా పర్లేదు, ఒక ఇడ్లీ తిని చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటే బలం వచ్చేస్తుంది మనకి. అటువంటి మత్తు ఇద్దామని ట్రై చేశారు. కానీ దేవుడు ఇది ముందే జరుగుతుందని పాత నిబంధనలో రాసి ఉంది. దేవుడు ఇవన్నీ క్రియేటింగ్ ఏమీ అవ్వలేదు, ఇవన్నీ దేవుడు ముందే పాత నిబంధనలు రాసి ఉంచాడు. దేవుడు సిలువ మరణం పొందుతాడని, దేవుడు దప్పికొంటాడని, దేవుడు సిలువలో మరణిస్తాడని, ఇవన్నీ పాత నిబంధనలో. ఎవరన్నా అడగొచ్చు, సడన్గా జరిగిపోయింది, సడన్గా అయిపోయింది, లేదంటే ఇతన్ని ఎలా కొట్టారు, లేదంటే ఇతను రాజు అన్నాడని చంపేశారు అన్నారు. కాదు, ఇది పాత నిబంధన నుంచే, పూర్వం నుంచే దేవుడు ఇవన్నీ పాత నిబంధనలో ఇవన్నీ కూడా రాసి పెట్టుబడి ప్రతిదీ ఉంది. కీర్తనలో రాసి ఉంటుంది, మీరు చదివితే. మీరు ఎక్కడ కొత్త నిబంధనకి వెళ్ళవసరం లేదు, కీర్తనలో రాసి ఉంటుంది. ఇది యెషయాలో కూడా రాసి ఉంటుంది, రిఫరెన్స్ చెప్పను. కీర్తనలో రాసి ఉంటుంది, యెషయాలో కూడా రాసి ఉంటుంది. ఆయన దప్పి గొంటాడు అని క్లియర్ కట్గా రాసి ఉంటుంది. ఇంకో విషయం చెప్పాలా, యేసుప్రభు పుడతాడని కూడా రాసి ఉంటుంది. కొత్త నిబంధన వరకు వెళ్ళవసరం లేదు. ఇవన్నీ పాత నిబంధనలు చెప్పిందంతా మన యేసయ్య నెరవేర్చాలి. ఇది ఆయన నెరవేర్పు. ఆయన దప్పికేంటో నేను చెప్తాను. ఆయన దప్పిక, ఆయన యొక్క దాహం ఏంటి, ఆయన కోరిక ఏంటి, అది చాలా ఇంపార్టెంట్. ఈరోజు అందరు శుక్రవారం, నాకు ఇద్దరు ముగ్గురు ఏం చెప్పినట్టు శుక్రవారం కదా అందరూ ఏడుస్తుంటారు అని అన్నారు. మీరు అనుకుంటున్నారు శుక్రవారం ఉండదు, ఆదివారం ఉండదు, ఏది ఉండదు. దేవుడు ఎప్పుడో మన కోసం చనిపోయాడు, ఇంకా చనిపోలేదు ఇంకా. కానీ ఆయన మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ శుక్రవారం నాడు మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే మనం సిలువ కోసం తెలుసుకోవాలి. చాలామందికి సిలువ కోసం తెలియదు, ఆయన మన కోసం ఎందుకు చనిపోయాడో తెలియదు. చూడండి, సిలువ కోసం మన కోసం నేను ఒకసారి అడిగాను, సారు అతను చచ్చిపోతే మనకెందుకు సారు, ఆయన చనిపోతే మనకు లాభం ఏంటి, ఆయన చనిపోయాడు, ఆయన కొట్టారు, మనకి లింకప్ ఏంటి సార్ అని అడిగితే నాకు 2-3 ఇయర్స్ పడ్డది. మనకు 15 నిమిషాలు ఇచ్చారు కదా, 3 ఇయర్స్ పడ్డది నాకు. సిలువ కోసం నేను తెలుసుకోవాలని చాలామందిని అడిగాను. మా ఇద్దరు అక్కల్ని అడిగాను. మా ఇద్దరు అక్కలు కూడా పాస్టర్లే. నేను చెప్తున్నాను ఆ విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఇద్దరు అక్కల్ని అడిగితే వాళ్ళు చెప్పారు కానీ నాకు అర్థం అవ్వలేదు. అప్పుడు ఒక్క ప్రేయర్లో నాకు అర్థమైంది. నేను 2 మినిట్స్లో చెప్పేస్తాను నేను, ఎందుకంటే టైం లేదు. దేవుడు ఆదాముని పుట్టించిన తర్వాత సాతాను ఏం చేశాడంటే సింపుల్గా ఆదాము ఉన్నాడు, సాతాను ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఎప్పుడైతే ఈ ఆదాముతో తప్పు చేయిస్తే, నేను తప్పు చేశాను కదా, నేను డెవిల్, నేను తప్పు చేశాను, నాకు శిక్ష ఉంది. అదే ఎట్ ఏ టైము ఆదాముతో తప్పు చేయిస్తే ఇద్దరికి ఒకటే శిక్ష పడుతుంది కదా. హోంవర్క్ చేయకపోతే ఇద్దరు ఒకటే శిక్ష. నా కొడుకు మా తమ్ముడు నువ్వు హోంవర్క్ చేయలేదు వదిలేనంటే ఉన్న విద్యార్థులు ఏమంటారు, మీ వాడు హోంవర్క్ చేయలేదు, నేను హోంవర్క్ చేయలేదు, ఇద్దరికి కొట్టండి అంటారు. సాతాను ఏం చేశాడంటే సింపుల్గా ఆదాంతోనే పాపం చేయించాడు. ఇప్పుడు ఏమనుకుంటున్నాడంటే చాలా గంతులేసాడు, నేను పాపం చేశాను, వాళ్ళతో పాపం చేయించాను, దేవుడు వచ్చి ఏం చెప్తాడు తీర్పు అని నా అలా నించున్నాడు. ఇలాగా యేసుప్రభు వచ్చి కొట్టేయాలంటే 2 నిమిషాలు ఇలా కొడితే, యేసుప్రభు కొడితే ఏటవుతాం మనం, కనిపించాం. కానీ ఒకళ్ళు కొట్టేస్తే, జాగ్రత్తగా వినండి, ఇది కొట్టేస్తే అది కూడా లాజిక్గా డెవిల్ ఉపయోగించాడు. ఒకవేళ యేసుప్రభు వచ్చి స్పాట్లను కొట్టేస్తే, నేను ఈ చిన్న అమ్మాయిని కొట్టేస్తే ఏమంటారు? నీకు బుర్రలేదా, ఇంత పెద్దోడివి, చిన్న అమ్మాయిని ఎలా కొట్టేసావు అంటారు. అంటారా లేదా? దేవుడు అన్యాయంగా అన్యాయం చెయ్యడు. ఆ టైంలో సాతాను కొట్టేస్తే నువ్వు పెద్దోడివి, చిన్నోడు నన్ను కొట్టేసావు, అన్యాయం అంటే అక్కడ కూడా దేవుడు అన్యాయం చేయకూడదు, అన్యాయం చేయలేదు. వెయిట్ చేశాడు, కొన్ని సంవత్సరాలు వెయిట్ చేశాడు. పాపం పోవాలని చాలా చేశాడు. పాపం పోవాలని పాత నిబంధనలు చాలా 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 కార్య సిస్టమ్ తీసుకొచ్చాడు. పాత నిబంధనకి కొత్త నిబంధనకి 4 సంవత్సరాలు, 400 సంవత్సరాలు, మీకు తెలియదు కదా, 400 సంవత్సరాలు వెయిట్ చేశాడు. చేసి ఇదే అద్భుతం, అదే గుడ్ ఫ్రైడే. తనకు తను భూమి మీదకి వచ్చి మన కోసం మనకు అడ్డుగా నించొని మన కోసం చనిపోయాడు ఆయన. ఇంకా వేరే వేరే ప్రయత్నం లేదు, వేరే దారి లేదు. ఇంక నేను ఎన్ని చేసినా నా బిడ్డను నేను కాపాడుకోవాలి. డెవిల్ ఏం చేసింది? ఆడితో పాపం చేయించింది. అంటే శిక్ష ఇద్దరికి పడాలి, కానీ మనకి డెవిల్ వద్దు. నాకు నా కుమారుడు కావాలంటే, నా కుమారుడు అంటే మనమే. మనం కావాలంటే ఏం చేయాలి? దేవుడే స్వయాన మన కోసం చనిపోయాడు. మన కోసం చనిపోతేనే కానీ మనకి రక్షణ రాలేదు. డెవిల్కి అది లేదు. ఆ డెవిల్కి అప్పుడు దేవుడు ఎప్పుడైతే సిలువలో చనిపోయాడో ఆ టైంకి అప్పటికి అర్థమైందనమాట, ఆహా, యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు, ఈ విధంగా తన కుమారుని రక్షించుకున్నాడు, ఈ విధంగా నాకు నరకానికి నేను పాత్రుడిని, ఈ విధంగా మానవుడికి పరలోకం పాత్రుడని ఆ రోజు తెలిసింది. మీకు ఇంకా అర్థం అవ్వాలంటే ఇంకో విషయం చెప్తాను నేను. ఒక దైవజనుడు ఎప్పుడు, పేర్లు ఏం చెప్పను, ఒక దైవజనుడు ఎప్పుడన్నా అవుట్ ఆఫ్ వెళ్తుంటే ఒక పిక్చర్లో ఒక మూమెంట్ చూస్తా, ఒక చిన్న బిట్ చూస్తాడంట. ఎప్పుడు వెళ్ళినా అవుట్ ఆఫ్ వెళ్ళినా అది ఏంటంటే ఒక కంపెనీ ఉంటుందంట. ఒక కంపెనీ, ఆ కంపెనీలో అందరూ పనిచేస్తున్నప్పుడు ఒక వస్తువు పోతుందంట అండి. ఎవరు విని ఉంటారు, ఒక వస్తువు పోతుందంట. వస్తువు పోయినప్పుడు వెంటనే మేనేజర్ వస్తారంట. మేనేజర్ రాగానే ఇక్కడ ఒక వస్తువు పోయిందని తెలియజేస్తారు. అందరినీ లైన్గా నించోబెట్టిన తర్వాత అందరూ తలదించుకున్నారు. ఈ వస్తువు మర్యాదగా పోయిందని చెప్పారు కదా, మర్యాదగా చెప్పేస్తే మీకు అందరికీ మంచిది, లేదంటే ఇక్కడ నించున్న అందరినీ నేను ఇదే స్పాట్లో కాల్చి చంపేస్తాను అంటాడు మేనేజర్. అందరూ చనిపోతే బెస్టా? అందులో ఒక ఆయన ముందుకొచ్చి నేనే తీసానని చెప్తాడు. ఆయన కాల్చి చంపేస్తాడు. అతను ఎందుకు ముందుకు వచ్చాడు తెలుసా? అందరినీ చంపేసే కన్నా నేను ఒక్కడనే చనిపోతే బెస్ట్ అని. దేవుడు మన కోసం కూడా అలాగే తను ఏ తప్పు చేయలేదు, కానీ మనం చనిపోవడం అతనికి ఇష్టం లేదు, మనం మరణం వెళ్ళడానికి ఆయనకి ఇష్టం లేదు, మనకి రక్షణ లేకుండా అదే సాతాన్లాగా మనం నరకానికి వెళ్ళిపోవడం అతనికి అస్సలు ఇష్టం లేదు. అందువల్ల దేవుడు మన కోసం స్వయాన చనిపోయాడు. ఇంకొక రిఫరెన్స్ చూపిస్తాను, ఆ రిఫరెన్స్ దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. చూడండి, ఒక అగ్రిమెంట్ దేవుడు ఇచ్చాడు మనకి. ఆ అగ్రిమెంట్ ఏంటో మీకు రిఫరెన్స్ చూపిస్తాను చూడండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 2:13, 15 కలిసి ఉంటాయి చూడండి. ఇది
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా, దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధంగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి,
మరి ఒకసారి ఆగండి, అక్కడ ఒకసారి బ్యాక్కి వెళ్ళి చదవండి. పత్రమును, అది అగ్రిమెంట్, సాతాను మన మీద వేసిన అగ్రిమెంట్ అది. దేవుడు సిలువలో మరణం ఎప్పుడైతే పొందాడో ఆ రోజు నుంచి ఆ అగ్రిమెంటు కొట్టివేయబడింది. లేదంటే ఈ రోజుకి నువ్వు సాతానుతో సమానంగా నరకానికి వెళ్ళిపోవాలి. మనకు ఆ అగ్రిమెంట్ పోయింది. ఎప్పుడు? మన కోసం యేసు ప్రభు సిలువలో ఎప్పుడైతే చనిపోయాడో ఆ రోజు నుంచి ఆ పత్రం చూడండి, చదవండి, అగ్రిమెంట్ ఇది.
విరోధంగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను.
ఆమె
ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగాను.
చాలు. దేవుడు ఇది చేయబట్టే మనం ఈరోజు రక్షణలోకి వచ్చాం. లేదంటే మనం ఎక్కడుందామో తెలియదు. మా ఫ్యామిలీలోని అందరూ అనుకుంటారు మేము క్రిస్టియన్ అని. మా ఫ్యామిలీ కోసం తెలిస్తే భయపడతారు అందరూ. మా డాడీ మా నాన్నగారి కోసం ఒక ఊరు మూసేశారు, ఒక ఊరే క్లోజ్ చేశారు తెలుసా. అది సొంత ఊరు. అది ఎప్పుడైనా ఖాళీ ఉంటే చెప్తాను. అతను చూస్తే ఇప్పటికీ నాకు భయం, ఎంత ఎదిగినా నాకు భయమే. ఎందుకు తెలుసా? అటువంటి ఆయన చేంజ్ అయితే నాతో ఛాలెంజ్ చేశారు చాలామంది, మీ నాన్న ముందు మారమని, అప్పుడు మారతామని. అది కరెక్టే, అది మాత్రం నాకు తెలిసింది అప్పుడు. కానీ మా నాన్న మేము ఎవరో మార్చలేకపోయాం. కానీ ఒక అద్భుతం ఏంటంటే ఎవ్వరికీ తెలియకుండా మా నాన్నగారు బాప్తిసం తీసుకున్నారు ఆ రోజు. ఒకరోజు మాకెవరో అనామకు చెప్పాడు వచ్చి, మీ డాడీ బాప్తిసం తీసుకున్నారు. అది ఎలా జరిగిందంటే ఇప్పుడు చెప్పను. మాది ఒక అన్యుల కుటుంబం. అంత అన్యుల కుటుంబం నుంచి మేము బయటకు వచ్చాం. అంత అన్యుడి నుంచి దేవుడు రక్షణలో తీసుకొచ్చాడంటే దేవుని కృప ఇది.
దేవుడు కోరుకుంటుంది ఏంటో తెలుసా? ఈ ఐదో మాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే దప్పికలోనే ఉంది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను? దేవుడు కోరుకుంటున్నా తెలుసా? దేవుడికున్న దప్పిక బదులు ఇంకో మాట నేను చెప్తున్నాను. దేవుడికున్న ఆశ ఏంటో తెలుసా? దేవుడికున్న ఒక దాహం ఏంటో తెలుసా? నీ మనసులో ఆయన్ను ఉంచుకుంటున్నావా లేదా? ఆయన దాహం అది కోరుకుంటున్నాడు. నీ మనసులో నేను ఉన్నానా? నీ మనసులో నన్ను చేర్చుకోగలవా అని ఒక్క మాట అడుగుతున్నాడు. మనం ఒక్కసారి కళ్ళు మూసుకుంటే, ఇప్పుడు కాదు, ఒక్కసారి కళ్ళు మూసుకుంటే మన మనసులో ఎవరున్నారో మనకు తెలిసిపోతుంది. మన మనసులో యేసయ్యని చేర్చుకోగలిగితే ఆయనకి అదే ఒక దప్పిక తీరిపోతుంది. నువ్వు చిరకనిచ్చినంత మాత్రాన ఆయనకు వాటర్ అవసరం లేదు. సంసోన్ లాంటి బలవంతుడికే వాటర్ రప్పించినాడు. 40 సంవత్సరాలు ఇజ్రాయేల్ ప్రజలకి వాటర్ లేదని గోళం అయిపోతుంది. ఆ ప్లేస్ అంతా గోల అయిపోతున్నప్పుడే దేవుడు వాటర్ రప్పించేశాడు. ఎక్కడి నుంచి వచ్చిందంటే ఏమో వాటర్ ఎక్కడి నుంచి వచ్చిందని నమ్ముతారు మీరు, కానీ దేవుడు రప్పించాడు అలాగా. అలాంటప్పుడు దేవుడు వాటర్ తాగలేడా? లేదా ఎవరో ఇస్తే తాగడం కాదు, నాకు ఈ దాహం కాదు, నాకు నా ప్రజలు నన్ను చేర్చుకోవాలన్న దాహం దేవుళ్ళో ఇప్పటికీ ఉండిపోయింది. నువ్వు ఆ దాహం తీర్చగలవనంటే నువ్వు ఒక పని చేయాలి, నేను కూడా ఒక పని చేయాలి. నువ్వు రక్షణ పొందుకున్నావా? నీ మనసులో కానీ, నీ మైండ్లో కానీ, నీ హృదయంలో కానీ దేవుణ్ణి నువ్వు ఉంచుకోగలగాలి. నువ్వు ఎప్పుడు ఉంచుకుంటావో తెలుసా? ముందు నీ హృదయంలో నుంచి ఉన్నాయని బయట తీసేయాలి. అప్పుడే నువ్వు ఆయన దాహం తీర్చగలవు. నువ్వు తీర్చిన నువ్వు దేవుడి కోసం ఇంకొక పని చేయగలవా? దేవుడి సువార్త కూడా నువ్వు చేయగలగాలి. నీకు ఇచ్చిన రక్షణ కూడా ఒక 10 మందికి చెప్పగలగాలి. నీకు చెప్పడం రాకపోతే దేవుడిలాగా బతికితే చాలు, దేవుడు నువ్వు ఒక పత్రికలా ఉంటే చాలు, దేవుడు దాహం తీరుతుంది. దేవుని దప్పిక ఏంటంటే ఆయన మన మనసులో ఉంచుకోవడమే, ఆయన దాహం నన్ను చేర్చుకోవడమే. దేవుడు ఒక్కటే అడుగుతున్నాడు, నా దాహం, నా ఆశ, నా కోరిక ఏంటో తెలుసా? మీరు నన్ను చేర్చుకుంటే చాలు, నా ప్రజలు నా దగ్గరికి వస్తే చాలు. ఆయన ఆ దాహాన్ని కోరుకుంటున్నాడు, ఈ దప్పికనే ఆయన కోరుకుంటున్నాడు. ఇంక వేరే ఏమీ లేదు. ఈ భూమి మీద ఉన్నంతకాలం కూడా మనం ఆయన కోసం బ్రతకడమే ఆయన కోరుకున్న ఒక ఆశ. ఆయన కోసం ఎంతోమంది బ్రతికి ప్రాణం పోతున్నట్టుగా బ్రతుకుతున్నారు. ప్రాణం పోయేంత వరకు నువ్వు బ్రతకాలనుకుంటే ఫస్ట్ ఆయన ఎందుకు చనిపోయాడో నీ మైండ్లోకి వెళ్ళాలి. ఆయన మన కోసం ఎందుకు చనిపోయాడు? మన మీద ఒక అపరాధం ఉంది, అది తీసేసి, అది ఎప్పుడైతే పోయిందో అది మనకు రక్షణకి ఇచ్చింది దేవుడు. ఈ దప్పిక మనం తీరాలంటే దేవుడి కోసం మనం బ్రతకాలి. మనం బ్రతకాలంటే ఆయన కోసం మన రక్షణలోకి రావాలి. దేవుడి వాక్యం దీవించును కాక. ఆమేన్.